జీడిమెట్ల విలేజ్ ప్రాంతానికి చెందిన బేకు మురళి గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. అయితే ఈ నెల 19న ఇంట్లో చెప్పకుండా బయటకు వెళ్లి తిరిగి రాలేదు. దీంతో ఆచూకీ కోసం చుట్టుపక్కల బంధువులకు ఆరా తీసిన ఫలితం లేకపోవడంతో పేట బషీరాబాద్ పోలీస్ స్టేషన్ లో బాధితుడు భార్య భ్రమరాంబిక ఫిర్యాదు చేసింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ క్రింది నంబర్కు వివరాలు ఆచూకీ తెలిపిన వారికి బహుమతి ఇవ్వబడును అని కుటుంబ సభ్యులు తెలిపారు.